మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
విపక్షాల ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు వ్యవహారం ఓ కొలిక్కి రావడం లేదు. కూటమిలో భాగస్వాములుగా ఉన్న పార్టీలే ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడంపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. తాజాగా కాంగ్రెస్ పై mamata banerjee చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. కాంగ్రెస్ పార్టీని మరోసారి టార్గెట్ చేసింది mamata banerjee. పశ్చిమ బెంగాల్లో తమకు కాంగ్రెస్ అవసరం లేదని mamata banerjee చేసిన వ్యాఖ్యలు కాస్త హాట్ టాపిక్ గా మారాయి. కాంగ్రెస్ తో తెగదెంపులకే మమత మొగ్గు చూపుతోందా?
కేంద్రంలో అధికారంలోకి రావడమే తమ లక్ష్యమంటూ విపక్ష పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. అయితే కొన్ని నెలల క్రితం ఏర్పడిన విపక్షాల కూటమి మొదట్లో పలుసార్లు సమావేశాలు నిర్వహించి కేంద్రంలోని మోదీ ప్రభుత్వానికి గట్టి సవాల్ విసరనుందనే చర్చకు తెరలేపింది. తాము బీజేపీని ఓడించేందుకు ఎలాంటి త్యాగాలకైనా సిద్ధమంటూ ప్రకటించి ప్రజలకు బలమైన సంకేతాలు ఇచ్చారు. అయితే విపక్ష కూటమి ప్రస్తుత వైఖరి మాత్రం అందుకు భిన్నంగా కనిపిస్తోంది. విపక్ష కూటమిలో కన్వీనర్ పదవి మొదలుకొని సీట్ల సర్దుబాటు వరకు అన్ని విషయాల్లోనూ కూటమి పార్టీల మధ్య సఖ్యత కుదరకపోవడం ఇప్పుడు కూటమిలోని పార్టీలను ఆందోళనకు గురిచేస్తోంది. తాజాగా టీఎంసీ అధినేత్రి పశ్చిమ బెంగాల్ సీఎం mamata banerjee కాంగ్రెస్ పార్టీపై సంచలన వ్యాఖ్యలు కాస్త హాట్ టాపిక్గా మారాయి. పశ్చిమ బెంగాల్లో తమకు కాంగ్రెస్ అవసరమే లేదన్నారు టీఎంసీ అధినేత్రి mamata banerjee. కాంగ్రెస్ కు అంతగా బలముందని భావిస్తే వారణాసిలో పోటీ చేసి ప్రధాని మోదీని ఓడించాలని సూచించారు. కాంగ్రెస్ మాత్రం తృణమూల్తో పొత్తు ఉంటుందనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తుంది. విపక్షాల ఇండియా కూటమిలో ప్రధాన పార్టీగా ఉన్న టీఎంసీ కాంగ్రెస్ పార్టీని మరోసారి గట్టిగా టార్గెట్ చేసింది. పొత్తులో భాగంగా బెంగాల్ కాంగ్రెస్ కు కేవలం రెండు సీట్లు మాత్రమే ఇస్తామని కొద్ది రోజుల క్రితం ప్రకటించిన తృణమూల్ అధినేత్రి బెంగాల్ సీఎం mamata banerjee మరోసారి కాంగ్రెస్ కు ఇబ్బందికరమైన కామెంట్స్ చేశారు. తాము బెంగాల్లో రెండు సీట్లు ఆఫర్ చేస్తే కాంగ్రెస్ కాదంటోందని, అలాంటప్పుడు రాష్ట్రంలో మొత్తం నలభై రెండు సీట్లలో పోటీ చేయాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీతో తమకు సీట్ల సర్దుబాటు చర్చలు జరగడం లేదని స్పష్టం చేశారు mamata banerjee. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మూడు వందల సీట్లలో పోటీ చేస్తే నలభై సీట్లు కూడా గెలుస్తారని తాను అనుకోవడం లేదని మమత కామెంట్ చేయడంతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. విపక్షాల ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న తనకు సమాచారం ఇవ్వకుండానే బెంగాల్కు వచ్చారని పరోక్షంగా రాహుల్ గాంధీ యాత్ర గురించి ప్రస్తావించిన మమత అధికారుల ద్వారానే తనకు దీని గురించి సమాచారం వచ్చిందంటూ చెప్పడంతో కాంగ్రెస్, టీఎంసీ పార్టీల మధ్య ఏం జరుగుతుందని ఆసక్తికర చర్చ ఊపందుకుంది. కాంగ్రెస్కు సత్తా ఉంటే యూపీ, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో బీజేపీని ఓడించాలని సూచించిన మమత వారణాసిలో ప్రధాని మోదీని ఓడించాలని అన్నారు. టీ స్టాల్స్ దగ్గర ఫోటోషూట్స్ చేయడానికి వచ్చారంటూ పరోక్షంగా రాహుల్ గాంధీని విమర్శించడంతో మమత కామెంట్స్పై చర్చ జరుగుతోంది. అయితే కాంగ్రెస్ మాత్రం తృణమూల్తో సీట్ల సర్దుబాటు విషయంలో ఆశాజనకంగానే ఉన్నట్టు కనిపిస్తోంది. కాంగ్రెస్పై mamata banerjee చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపాయి. అయితే మమత వ్యాఖ్యలపై స్పందించిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పశ్చిమ బెంగాల్లో తాము పొత్తులో లేవని చెప్పడం లేదని, mamata banerjee కూడా ఆ విషయం చెప్పడం లేదని అన్నారు. పొత్తులపై చర్చలు కొనసాగుతున్నాయని, త్వరలో దీనిపై క్లారిటీ వస్తుందని రాహుల్ చెప్పడం కాస్త ప్రాధాన్యతను సంతరించుకుంది. బెంగాల్లో కాంగ్రెస్, టీఎంసీ పార్టీల మధ్య చర్చలు జరుగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ చెబుతున్నప్పటికీ తమ మధ్య పొత్తులపై ఎలాంటి చర్చలు జరగడం లేదని mamata banerjee చెప్పడం కాస్త కూటమిలోని పార్టీల మధ్య ఐక్యత లేదనే సంకేతాలు స్పష్టంగా వెళుతున్నాయి. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీతో సీట్ల సర్దుబాటుకు మమత సుముఖంగా లేకపోవడంతో ఒంటరిగానే పోటీ చేస్తామని టీఎంసీ చెబుతోంది. అదే సమయంలో టీఎంసీతో పొత్తు కుదుర్చుకునేందుకు కాంగ్రెస్ ఇంకా ప్రయత్నాలు చేస్తోంది. అయితే రాజకీయ పార్టీలో అభిప్రాయ భేదాలు రావడం పెద్ద సమస్యేమీ కాదు, కానీ ఆ సమస్యలను పరిష్కరించుకుని సీట్ల సర్దుబాటు చేసుకుని ఒక్కటిగా పోటీ చేసే దిశగా ఏ మేరకు ప్రయత్నిస్తాయనేది చూడాలి. విపక్షాల ఇండియా కూటమిలో కాంగ్రెస్, టీఎంసీలు పెద్ద పార్టీలు. ఈ రెండు పార్టీలు మధ్య సీట్ల సర్దుబాటు జరగకపోతే మిగతా పార్టీలు కూడా ఇదే దారిలో నడిచే అవకాశం ఉంది. ఇప్పటికే పంజాబ్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేసే ప్రసక్తి లేదని ఆప్ స్పష్టం చేసింది. అదే సమయంలో యూపీలో కూడా అఖిలేష్ యాదవ్ వైఖరి కూడా కాంగ్రెస్కు ఏమాత్రం అనుకూలంగా లేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేయాలనేది అఖిలేష్ యాదవే నిర్ణయిస్తున్నారు. ఇక లెఫ్ట్ పార్టీలకు టీఎంసీకి ఏమాత్రం పడడం లేదు. విపక్ష కూటమిలో ఇలాంటి పరిస్థితులే ఎన్నికల వరకు కొనసాగితే సీట్ల సర్దుబాటు వ్యవహారం పరిష్కారం కాకపోగా కూటమి చివరి వరకు ఉంటుందా లేదా అనేది కూడా చెప్పలేని పరిస్థితి నెలకొంది. విపక్ష కూటమిలోని పార్టీలు తమ లక్ష్యం కోసం త్యాగాలకు సిద్ధపడతామని చెప్పి ఇప్పుడు ఏ ఒక్కరూ కూడా సీట్ల సర్దుబాటుకు సుముఖంగా లేకపోవడమే ఈ పరిస్థితికి కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే mamata banerjee తాజా వ్యాఖ్యల అనంతరం విపక్ష కూటమిలో సీట్ల సర్దుబాటు వ్యవహారం ఎటువైపు వెళుతుందనే చర్చ మొదలైంది.
పశ్చిమ బెంగాల్లో తమకు కాంగ్రెస్ అవసరం లేదని టీఎంసీ అధినేత్రి mamata banerjee చేసిన వ్యాఖ్యలు కూటమి పార్టీల్లో ఆందోళనను రేకెత్తిస్తున్నాయి. అయితే కాంగ్రెస్ మాత్రం టీఎంసీతో పొత్తుల విషయంలో చర్చలు జరుగుతున్నాయని చెబుతోంది. దీంతో అసలు టీఎంసీ కాంగ్రెస్ పార్టీల మధ్య పొత్తు ఉంటుందా ఉండదా అనే చర్చ నడుస్తోంది.